Welcome to Siti Daily News. ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు.
మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల నగరపాలక సంస్థ పరిధిలోని వేంపల్లి పద్మావతి గార్డెన్లో మంచిర్యాల నియోజకవర్గానికి చెందిన కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు 276 మంది లబ్ధిదారులకు 2,76,000 2,76,32,016 రూపాయల చెక్లను లబ్ధిదారులకు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అందజేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, సంబంధిత అధికారులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నేతరి బాలమ్మ. మంచిర్యాల అంకరి రమాదేవి అంకర్.
ప్రేమసాగర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రజలందరి సంక్షేమం కోసమే పనిచేయడం మొదలుపెట్టినారు. మనం ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు 1486 మందికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఎల్ఓసీలు కానీ, చికిత్స నిమిత్తం ఇచ్చేవి, అలాగే కళ్యాణ లక్ష్మి కానీ, ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే తీసుకున్నారో సంక్షేమ కార్యక్రమాలు వాటన్నింటిలో కూడా రాష్ట్రం మొత్తంలో మన మంచిర్యాల నియోజకవర్గమే టాప్లో ఉంది. ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం శ్రమిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మనం ఒక 102 రోజుల్లోనే ఇక్కడ ఒక మహాప్రస్థానాన్ని మంచిర్యాల పట్టణంలో నిర్మించుకోవడం జరిగింది. గోదావరి ఒడ్డునే ఉన్న మన పట్టణానికి ఇప్పటి వరకు సరైన శ్మశాన వాటిక లేదు. దాన్ని శివరాత్రి సందర్భంగా దాదాపు ప్రజలందరూ కూడా సందర్శించినారు. అది కూడా ఒకటి మంచిర్యాల ప్రజల కోసం అందించడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు గోదావరి ఒడ్డుకు మాతా శిశు హాస్పిటల్ కట్టి వర్షాకాలం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు బాలింతలు, పసిపిల్లలు ఎంత ఇబ్బంది పడ్డారు మనం అందరం చూసినాం. మన ఐబీ చౌరస్తాలో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా నిర్మాణం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు చూసుకుంటే ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరికీ సాగునీరు అందిస్తున్నారు. అలాగే మన మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీలో మిగతా ప్రతిసారి ఎండాకాలంలో నీటి ఎద్దడితో తాగునీళ్ళకు నానా అగచాట్లు పడతా ఉన్నారు. ఆ సమస్యను కూడా తలెత్తకుండా ప్రేమ్ సాగర్ రావు గారు చూస్తున్నారు. గత సంవత్సరం మొత్తం నీటి ఎద్దడి ఉన్నా కూడా మన మంచిర్యాల నస్పూర్ పట్టణాలకు మాత్రం తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం వచ్చింది. ఇప్పుడు కూడా అధికారులకు అందరికీ కూడా ఆయన చెప్తున్నారు, ఎలాంటి తాగునీటికి మాత్రం ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి ఎండాకాలంలో అని. మొత్తానికి అంటే మనం చేస్తాము, ఇదే విధంగా మీకోసం పనిచేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
చెక్కులు తీసుకోవడానికి వచ్చిన 276 మంది ఈరోజు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దాదాపు 132 మందికి సీఎం రిలీఫ్ చెక్కులు ఇది ఏడో విడత ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈసారి కొంచెం లేట్ అయింది, ఆలస్యమైంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ చేయబట్టి చెక్కులు వచ్చినా కూడా ఎన్నికల కోడ్తో ఇవ్వలేకపోయినా ఒక వారం లేట్ అయిన మాట, అంటే 2-3 నెలలు ఇవ్వలేదు. ఈరోజు మొత్తం ఇచ్చే 276 కళ్యాణ లక్ష్మి చెక్కులు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఒక 132. ఇప్పటి వరకు ఇచ్చిన చెక్కులల్లా రాష్ట్రంలో నాకు తెలిసి మన నియోజకవర్గం అన్నిటికన్నా ముందున్నాం మనం. దాదాపు 1486 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు. 1410 సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇవాళ కలుపుకుంటే. మీ అందరికీ సహకరించిన వేదిక మీద ఉన్న అధికారులకు ప్రత్యేకంగా అనుకున్న దానికన్నా దాదాపు గంట గంట ఆలస్యమైంది. వేరే కార్యక్రమం ఈరోజు అది కూడా ముఖ్యమైన కార్యక్రమం, స్కూల్లో ఏదో కార్యక్రమం ఉంటే దానికి వెళ్ళడం జరిగింది. ఆలస్యమైనందుకు మీ అందరికీ ఎండాకాలం అయిపోయింది, ఎండాకాలం చెమటలు పోతున్నాయి, ఆకలి కూడా అవుతున్నట్టున్నది. కొంచెం ఇంకో 10 నిమిషాల ఈ 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత మీకు ఇచ్చేస్తాం. ఆలస్యమైనందుకు మీరు మమ్మల్ని మీ కుటుంబ సభ్యుడు అనుకున్నారు, ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి మీ అన్నతో కూడా ఆలస్యమైతే ఏమన్నారు కాబట్టి అందుకనే ధైర్యంగా మేము ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇవాళ ఆలస్యమైనందుకు అన్యథా భావించకుండా తప్పకుండా ఏదైతే కార్యక్రమం తీసుకున్నామో ఎన్నికల కన్నా ముందు ఏవైతే చెప్పినామో తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి ఇప్పటివరకు చేయడం జరిగింది. మంచినీళ్ళ సమస్య లేకుండా చేస్తామని చెప్పిన 90% పోయిన ఎండాకాలం చేసిన మిగిలింది ఈ సంవత్సరం అయిపోతుంది. మిగిలింది సాగునీళ్ళు ఇస్తా అని చెప్పిన సాగునీళ్ళు రాష్ట్రం మొత్తం కరువుతో ఎండిపోయినా కూడా ఇక్కడ నీళ్ళిచ్చి మంచిర్యాల నియోజకవర్గంలో ఒక గుంట కూడా ఎండిపోకుండా కాపాడుకున్నాం. దానికి సహకరించిన అధికారులు అందరికీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం. అదేవిధంగా మిగతా మంచిర్యాలకు చెప్పిన చాలా విషయాలు చెప్పినాం, ఇవన్నీ కనబడుతున్నాయి, మీరు చూస్తున్నారు. కరకట్ట చెప్పిన కరకట్ట పని అయిపోయి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా రోడ్ల వ్యవస్థ చూస్తున్నారు. ఇంకా ఈ మిగతా చాలా ఉన్నాయి చెప్పేటి, ఇక లేట్ అయింది, మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా.